అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఇప్పటి వరకు మనం ఉపయోగిస్తున్నాం PhonePe, Google Pay, Paytm. So వాటన్నిటికీ దిమ్మ తిరిగే యాప్ ఒకటి డెవలప్ చేస్తున్నారు BSNL వాళ్ళు. ప్రస్తుతం దేశంలో ఎక్కడ చూసినా సరే మొత్తం డిజిటల్ చెల్లింపులే. ఛాయ్ నుంచి షాపింగ్ వరకు మొత్తం ఆన్లైన్. సో జనాలు పర్సులు ఇంకా డబ్బులు క్యారీ చేయడం పూర్తిగా మానేశారు. యూపీఐ చెల్లింపుల్లో భారత్ ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది. ఈ నేపథ్యంలో డిజిటల్ చెల్లింపుల మార్కెట్లో విప్లవం క్రియేట్ చేసేందుకు ప్రభుత్వ రంగ టెలికాం BSNL సిద్ధమైంది. త్వరలో BSNL pay పేరుతో తమ సొంత యూపీఐ సేవను ప్రారంభిస్తోంది. ఈ కొత్త సేవ ఇప్పటికే మార్కెట్లో ఆధిపత్యం చెలాయిస్తున్న ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఇంకా పేటిఎం వంటి సంస్థలకు గట్టి పోటీనివ్వనుంది. సో BSNL pay Bhim app ద్వారా శక్తివంతంగా మారనుంది. దీనివల్ల వినియోగదారులు సులభంగా ఆన్లైన్ చెల్లింపులు చేసుకోవచ్చు. వినియోగదారులకు మరింత సౌకర్యాన్ని అందించేందుకు BSNL ఒక ప్రత్యేకమైన యాప్ను కాకుండా ఇప్పటికే ఉన్న BSNL self care యాప్లోనే ఈ చెల్లింపు సేవను కూడా అనుసంధానం చేస్తుంది. సో ప్రత్యేకంగా దీనికోసం వేరే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాల్సిన పని లేదు. సో ఈ యాప్ను డౌన్లోడ్ చేయకుండానే అన్ని రకాల ఆన్లైన్ లావాదేవీలను కూడా నిర్వహించుకోవచ్చు. సో BSNL pay ప్రారంభ తేదీని కంపెనీ అయితే ఇంకా ప్రకటించలేదు, కానీ ఈ దీపావళి నాటికి ఇది అందుబాటులోకి వస్తుందని కూడా నివేదికలు చెప్తున్నాయి. సో ఈ సర్వీస్ ద్వారా BSNL తన డిజిటల్ సేవలను విస్తరించాలని, తన టెలికాం సేవలతో పాటుగా ఒక సమగ్ర చెల్లింపు వ్యవస్థను వినియోగదారులకు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సమగ్ర సేవలు అంటే ఈ ఫోన్పే కావచ్చు, గూగుల్ పే, పేటిఎం వంటి యాప్ల మాదిరిగానే BSNL pay ద్వారా అన్ని రకాల ఆన్లైన్ చెల్లింపులు చేయవచ్చు. భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న యూపీఐ మార్కెట్లో BSNL కూడా ఒక ప్రధాన పోటీదారుగా నిలుస్తుంది. BSNL pay సేవ BSNL self care యాప్లో మాత్రమే అందుబాటులోకి వస్తుంది. సో ఈ నిర్ణయంతో BSNL తమ యూజర్లకు ఒక సమగ్ర డిజిటల్ ప్లాట్ఫామ్ను రూపొందించే దిశగా అడుగులు వేస్తుంది. సో ఇది మార్కెట్లో కొత్త పోటీని క్రియేట్ చేయడమే కాకుండా వినియోగదారులకు మరింత మెరుగైన ఆప్షన్స్ను కూడా అందిస్తుంది. సో ఇప్పటికే చాలా టెలికాం సంస్థలు చాలా వాళ్ళ వాళ్ళ ప్లాట్ఫామ్లో తెచ్చారు. వాళ్ళ యాప్ నుంచి ఇప్పుడు ఎయిర్టెల్ ఉంది, వాళ్ళ యాప్లో డిజిటల్ పేమెంట్స్ కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల అవి సఫలీకృతం అవ్వలేదు. కానీ మరి ఇప్పుడు ఏదైతే దిగ్గజ సంస్థలు ఉన్నాయో పేటిఎం కావచ్చు, ఫోన్పే కావచ్చు, గూగుల్ పేని మరి BSNL అధిగమిస్తుందా, లేదంటే ఇది కూడా నార్మల్గానే ఉంటుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.